ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు విలువల విద్య పుస్తకాలు. ప్రభుత్వ పాఠశాలలో చదివే 6 నుండి 10 తరగతుల విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం నుంచి విలువల విద్య పుస్తకాలను అందించనున్నారు. విద్యారంగ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు సూచనలతో రాష్ట్ర విద్య పరిశోధన శిక్షణ మండలి SCERT ఈ పాఠ్య పుస్తకాలను రూపొందించింది. 6వ తరగతికి తోరణాలు, 7వ తరగతికి మనోవికాసం, 8, 9 తరగతులకు సూక్తి సుధ, 10వ తరగతికి అమృతధార పేరుతో ఈ పుస్తకాలను తీసుకొచ్చారు. ఇవి దాదాపు 39 పేజీల వరకు ఉన్నాయి. పుస్తకాల్లో QR code పెట్టారు. ఆయా పాఠ్యాంశాల వీడియోలు కావాలనుకునేవారు వాటిని స్కాన్ చేయొచ్చు. సుప్రసిద్ధ క్యాన్సర్ వైద్యుడు నోరి దత్తాత్రేయుడు, ప్రసిద్ధ చిత్రకారులు బాపు గురించి క్లుప్తంగా ఇచ్చారు. 10వ తరగతిలో విద్య విలువ, సజ్జన సహవాసం, కీర్తి శరీరం, సహజ గుణాలు, నింద చందకు, మాట తోలకు అనే పాఠ్యాంశాలు ఉన్నాయి. 9లో కోపం శాంతం, వాగ్భూషణం, సార్థకత, నాయకత్వం, అభివృద్ధి పదం, తస్మాత్ జాగ్రత్త పాఠాలు ఉన్నాయి. 8వ తరగతి పుస్తకంలో ఓర్పుతో విజయం, అందమైన అలవాటు, సాయానికి సిద్ధం, శిక్షణ, దుర్గుణాలు, గౌరవం పాఠాలు తీసుకొచ్చారు. 7వ తరగతిలో నిషిద్ధం, దృష్టికోణం, సుజనుడు, కుటుంబ విలువలు, దివ్యాంగులకు చేయూత, దృఢచిత్తం పాఠాలను పెట్టారు. 6వ తరగతిలో సాయం చేద్దాం, యోగ్యతకే అధికారం, సాటిలేని మేటి, నడత, గుణము, చిన్ననాటి పాఠాలు తీసుకొచ్చారు. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share. Thank.